కోసం ప్రార్థన చేస్తున్నాము. పరిశుద్ధాత్ముడ వాటి నుండి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు. వారు ఏకమౌటకు సహాయం దయచేయండి దేవా, నీకు వందనాలు. ఎటువంటి వారినైనా నీవు మార్చి వారి బండ హృదయాలను తీసివేసి ప్రేమ కలిగిన హృదయాలు వారికి కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవ వారిని బట్టి పిల్లలు ఎఫెక్ట్ అవ్వకుండా ఉందురుగా కానీ ప్రార్థన చేస్తున్నాము తండ్రి. పిల్లల మీద నా తండ్రి ఏ నెగిటివ్ ఎనర్జీ పడకుండా తండ్రి వారి తల్లిదండ్రులను చూసినప్పుడు వారికి కావలసిన ప్రేమ వారికి అందునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు.
ఆమేన్.
పరిశుద్ధాత్ముడ మరి విడిపోయినటువంటి వారిని దేవ నీ చిత్తానుసారంగా మరి వారు తండ్రి మరలా వారి జీవితము రీస్టార్ట్ అవటానికి సహాయం దయచేయండి తండ్రి. అక్కడితో అయిపోయిందని ప్రభావ తండ్రి వారు గుండె చెదిరి గాయము మానక ఏడుస్తున్న బిడ్డని కూడా మీరు దర్శించి వారికి మరొక తోడుని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. ఏ బిడ్డ కూడా నా తండ్రి జీవితంలో నిరాశలో ఎండిన స్థితిలో ఎడారిలో ఉండకుండా మూడు బారిన జీవితంగా నా తండ్రి ఎండిపోయిన చెట్టులాగా ఉండకుండా నీటి వాసనలు తగులుతూనే నా తండ్రి ఎండిపోయిన మొద్దు చిగురించి ఫలము ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి అనేకులకు నా తండ్రి నీ తండ్రి నీడనిచ్చినట్టుగా ప్రభా అనేక మంది జీవితాలు ఎంతో మందిని మోసపోయిన తండ్రి అలాగ జీవిస్తున్న వారు ఉన్నారు తండ్రి. పిల్లలు ఒక దిక్కు, తల్లిదండ్రులు ఒక దిక్కు ఉన్నవారు ఉన్నారు నాయన. వారందరి కోసం మేము ప్రార్థన చేస్తుండగా ఏ సునామంలో తండ్రి వారందరినీ నీవు దృష్టించండి. వారి వారి సమస్యలకు తగినట్టుగా, వారు వారు ఉన్న స్థితులకు తగినట్టుగా, వారున్న దారులలో నా తండ్రి వారికి నూతన మార్గాలు తెరవబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే మెంటల్ గా నా తండ్రి డిస్టర్బ్ అయిపోయి తండ్రి ఇక దారి లేదని ఏడుస్తున్నారో చనిపోవాలన్న ఆ పరిస్థితులలో నా తండ్రి ఎంతమంది తండ్రి సింగిల్ పేరెంట్స్ గా ఉంటూ ఆ నరకము చూస్తున్న బిడ్డలకి నా తండ్రి యేసు నామంలో నూతన ద్వారాలు తెరవబడును గాక అని ప్రార్థన చేస్తున్నాము.
ఆమేన్.
ఒక కొత్త ఆశ వారిలో కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాము. యెషయా మొద్దుకు చిగురు పుట్టినట్టుగా నాయన తండ్రి వారి జీవితాలలో ఒక నూతన చిగురు నీవై ఉదయించమని ప్రార్థన చేస్తున్నాము. వారి దగ్గరికి నువ్వు ఎవరిని పంపిస్తావో పంపించి మరి ఏలియా బదరీ వృక్షం కింద కూర్చొని ఉన్నప్పుడు తండ్రి నీ దూత వెళ్ళి బల తండ్రి బలపరిచిన రీతిగా ప్రభ వారు ఎవరైనాను నాయన తండ్రి వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాము. అవును ప్రభ, నూతనంగా వివాహ జీవితంలోకి అడుగు పెట్టిన వారు తను ఎంతో మంది భర్తలను కోల్పోయి ఏడుస్తున్నారు. తమ ప్రేమ దూరమైందని, తమ జీవితం నాశనమైందని ఎంతో మంది ఏడుస్తూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు ప్రభా. నూతన దంపతుల కోసం ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆ దూరమైనటువంటి ఆ బాధ ఎవరు తీర్చలేరు, కానీ ఆ ప్రేమ అయిన దేవుడవు నీవే కనికరించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవానికే స్తోత్రాలు, కనికరించండి నాయన. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలు. దూరంగా ఉంటూ ఎంతో మంది జాబ్ పర్పస్ లో ఉంటున్నారు పరిశుద్ధాత్మ మరి తండ్రి వారి విషయంలో కూడా మరి నమ్మకంగా ఉండే ఆ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకే స్తోత్రములు కలుగును గాక. సర్వోన్నతుడ సర్వశక్తిమంతుడ రాజాతి రాజు నీవు గనుక నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు తండ్రి. నేవీలో, మిలిటరీలలో ప్రభ, ఎయిర్ ఫోర్స్లలో, మైనింగ్లలో ప్రభ నా తండ్రి దేవా ఎంతో మంది బిడ్డలు కుటుంబాలకు దూరంగా ఉంటున్నారు, ప్రేమకు దూరం అయిపోతున్నారు నాయన తండ్రి. అటువంటి కుటుంబాలు కూడా ఎక్కడ కూడా తండ్రి డిస్ట్రాక్ట్ అవ్వకుండా మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పిల్లలు ఒక దిక్కు, తల్లిదండ్రులు ఒక దిక్కు తండ్రి, ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటున్నప్పుడు మరి వారి నమ్మకత్వంతో జీవించే కృప కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. వారి మధ్యలో ఏ మిస్అండర్స్టాండింగ్ రాకుండా తండ్రి వారి మధ్యలో మంచి ఎమోషన్స్ ఫామ్ అవును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
వారు ఎంత దూరంలో ఉన్నప్పటికీ ఒకరి మీద ఒకరికి నమ్మకం, ఒకరి మీద ఒకరికి గౌరవము, ఒకరి మీద ఒకరికి నా తండ్రి మంచి అభిప్రాయము ఉండును గాక, మాకు మంచి ఆలోచన ధోరణిలో ఉందురు గాక. ఎక్కడ సైడ్ ట్రాక్ అవ్వకుండా బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాము. తల్లిదండ్రులకు పిల్లలు నమ్మకంగా, పిల్లలకు తల్లిదండ్రులు నమ్మకంగా ఉండే కృప దయచేయండి. వారి కుటుంబాలలో ఉంటున్న వృద్ధులను కూడా మీరు దీవించండి. మరి ఎక్కడ కూడా నా తండ్రి వారి అత్తమామల విషయంలో కానీ వారి తల్లిదండ్రుల విషయంలోనే కానీ తండ్రి వారి ప్రేమను ఎక్కడ కూడా అగౌరవపరచకుండా వారిని బట్టి కూడా స్తుతించే కృప కలుగును గాక. నయోమిని రూతు ఏ విధంగా హత్తుకున్నదో, తను నీ జనమే నా జనమని ఏ విధంగానైతే తనని అడ్డు పెట్టుకొని ఉన్నదో ప్రభా, అటువంటి మంచి కోడలు, అటువంటి మంచి బిడ్డలు లేపబడుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రేమ కలిగినటువంటి మంచి మనుషులుగా ప్రతి ఒక్కరిని మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్న వారి బాగోగులు చూసుకునే విధంగా తండ్రి ఆ ముసలితనంలో వారు ఏం ఆశిస్తున్నారో తండ్రి అది వారి నుండి అంతకంటే ఎక్కువే పొందుకుందురుగాక. ఎవరు కూడా ప్రభ నా తండ్రి పట్టించుకోకుండా నా తండ్రి కొడుకులు కోడళ్ళు అలా వెళ్ళిపోకుండా తండ్రి ఆ వృద్ధాప్యంలో ఉంటున్నటువంటి ఆ తల్లిదండ్రులకు ఆసరాగా ఉండే విధంగా వారు తిరిగి వారి ప్రాంతాలలోకి వెలుదురుగాక ఇళ్లలో కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. దూరదేశాలలో ఉంటూ తండ్రి ప్రే తండ్రి ఎంతో మంది నా తండ్రి కేర్ టేకర్ గా పెడుతున్నారు, కానీ వారి ప్రేమకు నోచుకోవట్లేదు. ఎంత మంది నా తండ్రి గుండె పగిలిన స్థితిలో ఏడుస్తున్నారు తండ్రి. నీకు వందనాలు. అలాగా అలాగా ఉండకూడదు. వృద్ధాశ్రమాలలో ఏడుస్తున్న బిడ్డలున్నారు. పరిశుద్ధాత్ముడా దేవానికి వందనాలు చెల్లిస్తూ మేము ఇంతగా చూసుకున్నప్పటికీ మమ్మల్ని ప్రేమించలేని వారు లేరు, మమ్మల్ని చూసుకునే వారు లేరే అనే స్థితిలో తను ఎంతగానో ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు కూడా ఉన్నారు. వారందరి కోసం విజ్ఞాపన చేస్తుండగా వారిని ప్రేమించేటువంటి వారు నడపబడుదురుగాక. ఎక్కడ కూడా తండ్రి వారి ఆశలకు వెళ్ళిపోకుండా తల్లిదండ్రులను గుర్తు చేసుకునేటువంటి మంచి మనసు ప్రతి ఒక్కరిలోనూ కలుగునుగాక తండ్రి. నీకు స్తోత్రాలు. తల్లిదండ్రులు మోసం చేయకుండా తండ్రి ప్రతి ఒక్కరు వారి స్వార్థం కోసం చూసుకోకుండా డబ్బు వ్యామోహంలో పడకుండా నాయన తమ జీవితాల కోసం అని వెళ్ళిపోకుండా నాయన ఎటువంటి పరిస్థితులలో ఉన్న రోడ్డు మీద వెయ్యకుండా తండ్రి వారి ఇంటిలోకి వెళ్ళిన తండ్రి వారి పట్ల తగిన బాధ్యత ప్రవర్తించే కొడుకులు లేపబడుదురుగాక, కోడలు లేపబడుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు. ప్రతిదీ నువ్వు మాట్లాడినావు నాయన, ఆ వాక్యానుసారంగా నిలబడే కృప ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుమార పరిశుద్ధాత్మ దేవుని నామంలో తండ్రి ఏ విధంగా నువ్వైతే ఏకమై ఉన్నావో మరి ఆ కుటుంబాలలో కూడా ఆ ప్రేమ ఎక్కడ చల్లారిపోకూడదు నాయన. ప్రేమ దోషములను కప్పును అంటున్నావు నాయన. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రేమలో భయం ఉండదు అంటున్నావు నాయన. మరి తల్లిదండ్రుల విషయాల్లో ఆస్తుల కోసం అని ఎంతగానో వారిని హింసిస్తున్నారు నాయన, బయటికి వెళ్ళగొడుతున్నారు, రోడ్ల మీద పడేస్తున్నారు.
బిడ్డలు ఉన్నారు. పరిశుద్ధాత్మ వారిని చూసుకోలేని స్థితిలో ఉన్న తండ్రి భయంకరమైన పరిస్థితులు చూస్తున్నా కానీ తండ్రి ఆ తల్లి గుండె రోధిస్తా ఉన్నది, ఏడుస్తా ఉన్నది నా తండ్రి. దేవా ఎండలలో అల్ల అల్లాడిపోతున్నారు ప్రభా, భయంకరమైనటువంటి వ్యాధితో ఉన్న తండ్రి దేవ చూసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. పరిశుద్ధాత్ముడా దేవానికి వందనాలు తండ్రి. ఒక తల్లి అయితే అలాగ కుమారులను కూతురులను విడిచిపెట్టి వెళ్ళలేదు కదా ప్రభా. తండ్రి ఆ ప్రేమ చల్లారిపోకూడదు దేవా, ఆ ప్రేమ నీవు కరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆ బండబారిన హృదయాలను మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎంతగా తను క్షోభిస్తూ ఏడుస్తున్నదో, ఏ తల్లి ఏడుస్తున్నదో, ఏ తండ్రి ఏడుస్తున్నాడో ప్రభు, వారి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి వారిని పోషించి అంత స్థాయిలోకి తీసుకొని వచ్చినప్పుడు ఆ కుటుంబాలు నాశనపరుస్తున్న దురాత్మను బంధిస్తున్నాము తండ్రి. నీకే స్తోత్రములు.
ఆమేన్.
ఏసు నామములో అటువంటిది దూరం అయిపోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నాము.
ఆమేన్.
ఎంత మంది కొడుకులను కన్నా, ఎంత మంది కూతుర్లను కన్నారో పరిశుద్ధాత్మల వారు తిరిగి తండ్రి వారి ఇళ్లలోకి నడిపించబడుదురుగాక, ఎక్కడ కూడా తల్లిదండ్రులు భారం అవ్వకుండా ఉందురుగాక అని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. వారి చదువు ఉన్న తండ్రి వారికి తండ్రి ఏసైన దైవ అది వారిచ్చింది కదా తండ్రి, వారి కష్టము కదా, వారి చెమట కదా తండ్రి. వారిని చూసుకునే మనసు ప్రతి ఒక్కరికి నీ కలుగును గాక, బాధ్యతగా ప్రవర్తించుదురుగాక, వారి ఆశలన్నీ తీర్చుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాం. ఆత్మ అయిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఏ తండ్రి అయితే ఏడుస్తా ఉన్నాడో, ఏ తల్లి అయితే ఏడుస్తున్నాడో బిడ్డలు స్థిరపడలేదని వారి కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. పేదరికంలో ఉన్న వారి కోసం ప్రార్థిస్తున్నాం. తను ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ నీ పరిస్థితులు అనుకూలించలేని స్థితిలో ఉన్న వారి కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు. ఆత్మ అయిన దేవ లోకాశల్లో పడి, లోకాభోగాలలో పడి తండ్రి ఎంతమంది అయితే వ్యర్థమైన దానికోసం పరిగెత్తుతూ తండ్రి నిజముగా ప్రేమించేటువంటి వారిని దూరపరుచుకుంటున్నారు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినట్టుగా తండ్రి వారి పేరెంట్స్ దగ్గరికి బిడ్డలు వచ్చుదురు కాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవాన తండ్రి మరి కుటుంబాలను వదిలిపెట్టి వెళ్ళిపోయిన తల్లిదండ్రులు తల్లిని తండ్రిని కూడా జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. మరి హోషేయ ప్రవక్తతోను తండ్రి వేశ్యను చేర్చుకోమన్నావు, అతనితో నువ్వు మాట్లాడినావు. దేవా నేను ఎలా చేర్చుకోవాలి, ఈమెను ఇంతగా నన్ను విసిగించినప్పటికీ, ఇంతగా నేను బాధ పెట్టినప్పటికీ నేను ఎలా చేర్చుకోవాలంటే తండ్రి నా ప్రేమతో చేర్చుకోమని అన్నావు నాయన. అవును ప్రభా, ఎంత మంది భర్తల్ని మోసం చేస్తూ, భార్యలను మోసం చేస్తూ జీవిస్తూ ఉన్నారు ప్రభా. పిల్లలు తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు ప్రభా. ఎన్ని విషయాలలో ప్రభా ఎక్కడ చూసినా మరి ప్రభా తండ్రి ప్రేమ కలిగే చోటే నిన్న తను సమాధానంగా ఉండే చోట అనేక అపార్థాలు, అనేకమైనటువంటి దేవ అనేకమైన సమస్యలు లేవనెత్తబడతా ఉంటుండగా ఆ ద్వారాలని ముయ్యబడును గాక, మా ప్రార్థనలన్నిటికీ జవాబు కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం దేవా. నీవు కనికరిస్తున్నావని మేము నమ్ముతున్నాము తండ్రి.
ఆమేన్.
దేవ ఎవరు పాపంలో ఉన్నారో పాపం అన్నింటి నుండి విడిపించండి. నువ్వు పరిశుద్ధుడవు, అపవిత్రమైన దాని మీద పావురము వాలదంటున్నావు. అవును ప్రభా, ఏ అపవిత్రత ఉన్నదో, ఏ దోషం ఉన్నదో మీరు కడిగి వేయమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధపరచండి తండ్రి. తండ్రి మేము మలినమైన వారమే, మేము పాపము కలిగిన వారమే అయినప్పటికీ ప్రభా తండ్రి నీకు స్తోత్రములు. వారు ఏమి చేస్తున్నారో వారు ఎరుగరు కనుక వారిని క్షమించమన్న నీ ప్రేమ గొప్పది తండ్రి. మేము నిన్న ఎంతగా బాధ పెట్టినప్పటికీ మేమెంతగా నిన్ను తండ్రి నమ్మక ద్రోహం చేసినప్పటికీ ప్రతిరోజు ప్రతి సెకండ్ నువ్వు మాకు నీ ప్రేమను చూపిస్తానే ఉన్నావు. అంత గొప్ప ప్రేమను కలిగి ఉన్నాం మేము, ఎంత ధన్యులము తండ్రి. దేవా, నీ ప్రేమను కూడా మేము క్రియలలో చూపించే కృప కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. మా కోసం ఆ సిలువలో తండ్రి నువ్వు వ్రేలాడినావు, మేము నమ్మదగిన వారము కాదు.
ఆమేన్.
నిన్ను ఎంతగా మోసపరిచినా, నీ గాయాలను ఎంతగా రేపినా, ఎంతగా బాధ పెట్టినా, ప్రతిరోజు మాట వినకుండా తండ్రి రక్షణను నిర్లక్ష్యం చేస్తూ వ్యర్థన కార్య